Man of masses N T R Dragon సినిమాతో బిజీగా ఉన్నాడు. డ్రాగన్ లో కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి కూడా నటిస్తున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. రిషబ్ కు తారక్ మంచి సంబంధాలున్నాయి. వీళ్ళిద్దరూ కూడా ఎప్పటి నుంచో ఫ్యామిలీ ఫ్రెండ్స్. అందుకే డ్రాగన్ మూవీలో రిషబ్ ఒక క్యామియో రోల్ చేయడానికి ఒప్పుకున్నాడని ఫిలిం సర్కిల్స్ చెప్పుకుంటున్నాయి. దాంతో ఎన్టీఆర్ కూడా రిషబ్ శెట్టికి ఒక ఫేవర్ చేయడానికి రెడీ అయ్యాడు. రిషబ్ శెట్టి డైరెక్ట్ చేసి నటించిన కాంతారా చాప్టర్ వన్ పై భారీ అంచనాలున్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్, ట్రైలర్ సినిమాపై భారీ క్రేజ్ క్రియేట్ చేశాయి. అక్టోబర్ రెండున కాంతారా థియేటర్స్ లోకి దిగబోతుంది. కాంతారా చాప్టర్ వన్ కి డ్రాగన్ కి చాలా లింకులున్నాయి. డ్రాగన్ లో రిషబ్ నటిస్తున్నాడు. కాంతారా హీరోయిన్ రుక్మిణి డ్రాగన్ లో కూడా హీరోయిన్ గా నటిస్తోంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండడంతో కాంతారా ప్రమోషన్స్ ఊపందుకున్నాయి. హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసేందుకు భారీగా ప్లాన్ చేసింది మూవీ టీం. జేఆర్సీ కన్వెన్షన్ లో Kantara chapter one pre release event జరగబోతోంది. ఈ ఈవెంట్ కు ఎన్టీఆర్ చీఫ్ గెస్ట్ గా వస్తున్నట్లుగా మేకర్స్ అఫీషియల్ గా ప్రకటించారు. War two pre release event తర్వాత ఎన్టీఆర్ బయటకు వచ్చింది లేదు. ఇప్పుడు కాంతారా కోసం ఎన్టీఆర్ వస్తున్నాడు. మరి ఈ ఈవెంట్లో ఎన్టీఆర్ ఎలాంటి స్పీచ్ ఇస్తాడు అనే దానికన్నా డ్రాగన్ అప్డేట్ ఏమన్నా ఇస్తారా అని ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆ ప్రీ రిలీజ్ వేదికపై రుక్మిణి, తారక్ ఇద్దరు మెరవబోతూ ఉన్నారు. డ్రాగన్ లో వీరిద్దరే జోడీ కడుతున్నారు కాబట్టి డ్రాగన్ ప్రస్తావన రావటం కామనే. ఫ్యాన్స్ కూడా డ్రాగన్ అప్డేట్ గురించి డిమాండ్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మరి యంగ్ టైగర్ డ్రాగన్ గురించి ఏమైనా లీక్ ఇస్తాడేమో చూడాలి.